తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం వచ్చేసి చిల్లబండ గ్రామ రైతు, ఒకప్పటి రిటైర్డ్ హెడ్ కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్నాము. ఆయన అయితే ఇక్కడ సీన్ తోటను సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది, నిమ్మ.
నిమ్మ.
అదేవిధంగా వాటి గురించి పూర్తి సమాచారాన్ని సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే, నా పేరు ఎన్ గిడ్డయ్య గౌడు,
సార్ మీ పేరు సార్? ఎన్ గిడ్డయ్య గౌడ్ గారు. ఎన్ గిడ్డయ్య గౌడ్ గారు ఇక్కడ తోటని అయితే సాగు చేయడం జరుగుతుంది. సార్, ఈ మొక్కలు ఎక్కడ తెచ్చుకున్నారు?
నెల్లూరు నుంచి అమ్మా.
నెల్లూరు నుంచి తెచ్చుకున్నారు.
నెల్లూరు.
మొత్తం ఎంతలో సాగు చేస్తున్నారు సార్ ఈ చీని తోటను?
ఇప్పుడు చీని తోట వచ్చేసి టూ టూ ఏకర్స్,
సీను తోట వచ్చేసి రెండు ఎకరాల్లో సాగు చే అక్కడ ఇంకొకటి ఇది నిమ్మ వచ్చేసి రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. నిమ్మ వచ్చేసి ఒక రెండు ఎకరాలు, రెండు ఎకరాలు.
ప్రస్తుతం మనము ఇక్కడ సీను తోట గురించి మాట్లాడుకుందాం సార్. చీని తోట తెప్పియడం ఎన్ని మొక్కలు తెప్పించినారు సార్ ఒక ఎకరాకి?
నేను మీ ఎకరాకు వచ్చేసి నూట నలభై నూట ముప్పై మొక్కలు తెప్పించానండి.
నూట ముప్పై మొక్కలు తెప్పించినారు.
నూట ముప్పై మొక్కలు
ఈ నూట ముప్పై మొక్కలు ఇప్పుడు ప్రస్తుతానికి నాటి ఎన్ని రోజులైంది sir?
Two thousand twenty two August టూలో నాటినాను నేను.
రెండు వేల ఇరవై రెండులో నాటుకున్నారు.
ఇరవై రెండు ఆగస్టు రెండో తారీఖు నాటాను.
ఇప్పుడు ఇరవై ఐదు అంటే రెండేళ్ళు పడింది, మూడేళ్ళు పడింది.
రెండు రెండు సంవత్సరాల ఐదు నెలల మొక్కలు ఇవి. ఇప్పుడు
మొక్క రేట్ ఎంత పడింది సార్ అక్కడ తెచ్చుకోవడం?
ఒకటి ఒక మొక్క రేట్ వచ్చేసి నూట నూట ముప్పై రూపాయలు పడింది.
నూట ముప్పై రూపాయలు పడింది. అంటే ఎక్కడ తెప్పియడం ఇది?
నెల్లూరు వినుత నర్సరీ అని మేడం గారి దగ్గర నుంచి తీసుకున్నాము.
అంటే దీని గురించి మీకు ఏమన్నా ముందు అవగాహన ఉండిందా?
లేదు లేదు లేదు, నేను సొంత ఊరు ఇదే. నేను రిటైర్డ్ అయిన తర్వాత నాకు ఇది మా పెద్దల ఆస్తి ఇది.
మీ పెద్దలు అయితే మీకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండడంతో
అప్పుడు ఒకప్పుడు చేసిన ఉద్యోగం రాకముందు చేసిన వాళ్ళమే.
ఈ వ్యవసాయం మీద అవగాహన అయితే ఉంది,
వ్యవసాయం చేస్తూ మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళిపోయినా తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ రిటైర్మెంట్ అయిన తర్వాత మొక్కలు
వ్యవసాయం చేయడం అయితే జరుగుతూ ఉంది.
పొలం వేస్ట్గా పోనీయకూడదు అనే ఉద్దేశంతో అని ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు నెల్లూరు నర్సరీ నుంచి మొక్కలు తెప్పించి నాటి ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్ ఇది.
వృధాగా ఎందుకు ఉండాలో మనం పంటలు ఏదో ఒకటి సాగు చేసుకుంటే భూమి బాగుంటుందన్న ఉద్దేశం కొద్దీ. ఈ సీను తోట రకం ఏమన్నా తెలుసా సార్?
మాల్టా జఫా, మాల్టా జఫా.
మాల్టా జఫా. ఏ అంటే దీంట్లో ఇదేనా బెస్ట్ రకం, ఇంకేమైనా ఉన్నాయా?
ఇది ఈ మొక్కలో ఒకటి పూత వస్తే ఒకసారిగా ఒక్కొక్క కొమ్మకు అర డజన్ నుంచి డజన్ కాయలు ఒకే గుత్తిలో ఉంటాయి.
అర డజన్ నుంచి
ఒక ఒకే గుత్తిలో ఉంటాయి,
ఓకే కదా, అర డజన్ నుంచి డజన్ వరకు ఒకటే గుత్తిలో ఇక్కడ ఇక్కడ కాసిన చోట మొత్తం ఒకటే చోట గుంపుకుంటాయి.
ఒకటే గుత్తిలో ఉంటాయి. ఉంటాయి ఉంటాయి ఉన్నాయి కూడా అలా ఉన్నాయి, వేరే మొక్కలకు ఉన్నాయి. ఇది రెండు అక్కడ ఆ మొక్కలు ఉన్నాయి చూడండి, అక్కడ నాలుగు కాయలు ఒకటే దగ్గర ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు ఇది వచ్చేసి
అలాగా ఇది మాల్టా జఫా అని. దీనికి కొమ్మ బలాన్ని తట్టుకోగలుగుతుంది కాయల్ని.
బలాన్ని
ఇప్పుడు అక్కడ చూడండి, ఆ నాలుగు కాయ నాలుగు కాయలున్న ఆ కొమ్మ
బరువునైతే మోయగలుగుతుంది.
మోయగలుగుతుంది
ఈ మొక్కలో స్పెషల్ ఏంటంటే ఎంత తూకం ఉన్నా కూడా కాయలు ఎన్ని పట్టినా కూడా మొక్క కొమ్మ ఇరిగిపోకుండా బలంగా మోసుకోవడానికి మోయగలుగుతుంది.
మోయగలుగుతుంది. దీంట్లో దీంట్లో ఉన్న స్పెషాలిటీ అది ఈ మొక్కలో.
అదేవిధంగా అది అదేవిధంగా మొక్క కాపు కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే మూడు సంవత్సరాలు పడింది. మొదటి క్రాప్ ఇప్పుడు ఇదేనా సార్ రావడం?
క్రాప్ నేను ఇంకా పెట్టలేదు, శాంపిల్కి చూద్దామని అక్కడక్కడ ఒక పది మొక్కలకి పెట్టాను అంతే, అన్నిటికీ పెట్టలేదు.
దొంగ పూతలాగా వదిలేసినారు. ఎన్ని సంవత్సరాలకు వస్తుందని చెప్పినారు క్రాపు?
ఇది మామూలుగా అయితే ఫైవ్ ఇయర్స్కి మొక్క, ఫైవ్ ఇయర్స్కి వస్తుంది.
ఫైవ్ ఇయర్స్కి. ఈ ఫైవ్ ఇయర్స్ లోపల మొక్కను పెంచుకోవడానికి అదేవిధంగా మొక్కలో ఎటువంటి ఏమైనా తెగుళ్ళు కానీ అట్లాంటివి ఏమైనా రావడం
తెగుళ్ళు వస్తుంటాయి, ఆకు ముడత వస్తుంటుంది, ఆకు తొలుచు పురుగు వస్తుంటుంది, మనం స్ప్రే చేసుకోవాలా. దీనికి సంబంధించి ప్రొఫెనోఫాస్ అని, అగ్రిప్రో కానీ ఇలాంటి మందులు, మళ్ళా నానో గోల్డ్ అని భూమి మందు, డిఏపి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇలాంటి ఎరువులు, పొటాషియం, సల్ఫర్, జింకు, బోరాను ఇవన్నీ మిక్స్ చేసి పెడుతుంటా.
ఏ ఏమేమి స్ప్రే? వాటర్ ఎట్లా మరి దీనికి డ్రిప్ ద్వారా వదులుతున్నా?
Drip irrigation drip irrigation
Drip irrigation. అదేవిధంగా మీకు ఇక్కడ వాటర్ ఎట్లా సార్ మీకు ఎక్కడ చేస్తాం?
drip irrigation. నాకు బోర్ ఉంది బోర్ ఉంది బోర్ ద్వారా సప్లై చేసుకుంటాను, డ్రిప్ ద్వారా డ్రిప్ ద్వారా లేదు ఇప్పటికైతే ప్రస్తుతం నేను భూమి ద్వారా మాన్యువల్గా పెడుతున్నా, అంటే లేబర్తో పెట్టిస్తున్నా లేబర్తో పెట్టిస్తున్నా.
బోర్ ఉంది, డ్రిప్ ద్వారా. మందులు కూడా డ్రిప్ ద్వారానే ఇస్తారా? లేబర్తో పెట్టిస్తున్నారు.
ఇంకా డ్రిప్పుకు నాకు ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఈ తోటలో దిగడం.
అవునవును. ఒక ఎకరాలు మొత్తం ఎన్ని మొక్కలు నాటుకున్నారు?
ఒక ఎకరాలో నూట ముప్పై మొక్కలు ఉన్నాయి, నూట ముప్పై మొక్కలు.
ఒక ఎకరాలో నూట ముప్పై మొక్కలు. మొక్కకి మొక్కకి దూరం వెడల్పు పొడవు ఎంత? పద
ఒక్కొక్క మొక్కకు పదహారు అడుగులు స్క్వేర్,
పదహారు అడుగులు వెడల్పు, పదహారు అడుగులు
ఎటు చూసినా ఎటు చూసినా పదహారు అడుగులు ఉంటుంది.
పదహారు అడుగులు మొత్తం ఎక్కడి నుంచి చూసుకున్నా సాపుకుంటుంది.
మనకు ట్రాక్టర్ ఈజీగా సేద్యం పడడం కోసం మొక్కకు మొక్కకు పదహారు అడుగులు గ్యాప్ పెట్టిన.
ఇప్పుడు మీరు చేసుకున్న ఈ మూడు సంవత్సరాల కాలంలో దీంట్లో ముఖ్యంగా ఎదుర్కొన్న సమస్యలు ఏమిటి సార్ మొక్కల్లో?
ఈ మొక్కల్లో నేనంటూ ఎదుర్కొనింది ఒకటి వాటర్ సమస్య బాగా.
వాటర్ సమస్య అంటే ఈ వాటర్ ఎక్కువ తాగుతాయా మామూలుగా లైట్?
పోయిన వాటర్ బాగా తీసుకుంటాయి. వాటర్ ఎట్లా అంటే ఈ డ్రిప్పుకు ఆధారపడకుండా మళ్ళీ మనం పాదులకు కాలువల ద్వారా బాగా పాదులు తడపాల తడపాల
వాటర్ పాదులు తడపాలి. ఇప్పుడు ప్రస్తుతానికి పంట ఎన్నాళ్ళకు వస్తుందని చెప్పినారు?
Four years minimum four years తర్వాత దాటిన తర్వాత.
ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత.
ఎందుకంటే చిన్న వయసు మొక్కలకు మనము ఫ్లవరింగ్ వస్తుంది ఫ్లవరింగ్ వస్తుంది కానీ తెంచేస్తున్నాం తెంచేస్తాం.
అవునవును, ఫ్లవరింగ్ వస్తే తెంచేస్తున్నారు. ఎందుకంటే మొక్క గ్రోతింగ్ పెరగాలి కాబట్టి, గ్రోతింగ్ పెరగాలి కాబట్టి వదులుకుంటారు.
గ్రోతింగ్ పెరగాలి, అది మెయిన్ అక్కడ ఉంది. మొక్క పెరగడం కోసము మనము పంట పెట్టుకోవడం లేదు.
నాలుగు సంవత్సరాల తర్వాత అయితే మంచి దిగుబడి అనేది అట్లా ఇబ్బంది పడే దానికంటే మొక్కని బలంగా తయారు చేసి
ఇప్పుడు మనం ఎట్లు ఆ విధంగా కాకుండా మొక్క బాగా బలంగా స్టే కొమ్మ పవర్ వచ్చిన తర్వాత
పెరిగితే మనకు మొక్క కూడా మంచి పంటనియడం అనేది జరుగుతుంది.
వాళ్ళు వాళ్ళైతే నర్సరీ వాళ్ళైతే ఫైవ్ ఇయర్స్ తర్వాత పెట్టుకోమన్నారు.
ఫైవ్ ఇయర్స్ తర్వాత పెట్టుకుంటాం.
ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే మొక్కలు బాగా గ్రోత్ వస్తాయి, బాగా పెరుగుతాయని. అంటే ఇప్పుడు రెండున్నర సంవత్సరానికే ఇంత గ్రోత్ ఉన్నాయంటే ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఇంకా రెండున్నర సంవత్సరం తర్వాత ఇంకా గ్రోత్ బాగా వస్తాయి కదా, మొక్కలు పెద్దగా అవుతాయి.
అక్కడ మొక్క అప్పుడైతే పెద్దగా అవుతాయి కంపల్సరీ.
ఆ మొక్కల దాన్ని బట్టి మనం పంట పెట్టుకున్నా కానీ మనకు బాగుంటుందని.
అక్కడ ఎన్ని రోజుల మొక్క ఇచ్చినా సార్ మనకి?
మనకి ఇచ్చేటప్పుడు సంవత్సరం మొక్క
సంవత్సరం మొక్క.
మినిమం ఎనిమిది తొమ్మిది పది నెలల నుంచి సంవత్సరంలో మొక్కలు.
మీరు ఎట్లా కన్సల్ట్ అయినారు ఈ మొక్కలకి?
ఈ మొక్కలుగా మాకు తెలిసిన మా అబ్బాయి ఒక ఆయన ఉన్నాడు ప్యాపిల్ దగ్గర, ఆయన వేసినాడు ఆల్రెడీ, సూర్యనారాయణ గౌడ్ అని. ఆ అబ్బాయి ద్వారా నేను ఇట్లా మొక్కలు నాటాలనుకుంటున్నాను అని మా బావమరిదితో అంటే,
కన్సల్ట్ అయ్యి మీరు అట్లా తెప్పించుకున్నారు.
ఇది మంచి మొక్క, కాయ సైజు కూడా బాగా వస్తుంది అని, కాయ సైజు బాగా వస్తుందని చెప్పినాడు.
అవును అవును, బాగున్నాయి కాయలు అయితే బాగున్నాయి సార్.
అట్లే అనుకున్నట్లే కాయ కూడా సైజు బాగా వచ్చింది.
మొదటి తెంపు వచ్చేసి నాలుగు సంవత్సరాల తర్వాత పడుతుంది. మనం లేదు కావాలనుకుంటే అక్కడక్కడ దొంగ పూతలు అక్కడ ఇడుచుకోవచ్చు.
అంతే అంతే అంతే. అది మన గ్యారంటీ లేనిది అది. మనం ఇప్పుడు ఇది మనం ఏమంటే శాంపిల్ చూద్దామనే ఉద్దేశంతో రెండున్నర సంవత్సరంలో అక్కడక్కడ వదిలినాం ఒక పది మొక్కలకి అంతే.
మీరు అక్కడక్కడ కొంచెం పూత చిట్ట చివరిగా రైతులకి సీన్ తోట పెట్టుకోవాలనుకున్నటువంటి రైతులకు మీరు ఏం సలహా చెప్తారు?
నేనైతే నాకు దీంట్లో ఇంకా అనుభవం లేదు, బాగా మంచి అనుభవం ఉన్న రైతులని కనుక్కున్నాను. దీనివల్ల ఉపయోగం చాలా ఉంది.
ఉపయోగం అయ్యే ఆ ఉపయోగం ఏంటి సార్?
ఒక మినిమం ఒక టన్నేజ్ ఒక టన్ను చీనికాయలు అయితే మినిమం ముప్పై వేలు మినిమం ముప్పై వేలు నడుస్తుంది.
మినిమం ముప్పై వేలు టన్ను.
ముప్పై వేలు టన్ను. ఎకరాకు ఒక పది టన్నులు పదహైదు టన్నులు మంచి ఫ్లవరింగ్ తెచ్చుకొని బాగా చేసుకుంటే, బాగా మనం మనం ఎంత గ్రోత్ చేసుకొని మనం ఎంత తెగుళ్ళు లేకుండా చేసుకుంటే అంత బాగా
బాగా చూసుకుంటే దిగుబడి వచ్చే అవకాశం
దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ముప్పై పదహైదు టన్నులు అంటే కూడా మనకు మినిమం టన్ను ముప్పై అన్న ముప్పై వేలు అన్నా కానీ పద దగ్గర దగ్గర నాలుగున్నర లక్ష
నాలుగున్నర లక్ష బాగా పండిందంటే ఒక సీజన్కి.
ఒక సీజన్కి. రెండు సీజన్లు పంట వస్తుంది ఇది.
సంవత్సరంలో రెండు క్రాపులు రన్.
రెండు రెండు క్రాప్లు వస్తాయి. కత్తెర కాపు అని మామూలుగా
మామూలుగా మనం పంట అయిపోయిన తర్వాత కటింగ్ చేసుకోవాల్సిందేనా మొక్కలకు?
మొక్కలు కటింగ్ చేసుకుంటే అప్పుడప్పుడు చేసుకుంటున్నా అంటే నాకైతే అనుభవం లేదు, చేసుకోవాలని చెప్పినారు చెప్పినారు మొక్కలు కటింగ్ చేసుకుంటే మళ్ళీ లేత ఇగుర్లు వస్తాయి, లేత ఇగుర్లతో పాటు ఫ్లవరింగ్ వస్తుంది.
చెప్పిన చెప్పడం అయితే వాళ్ళు నర్సరీ వాళ్ళు మనకు కటింగ్ చేసుకోవాలి. అట్లా ఎన్ని ఏళ్ళకి ఒకసారి చేసుకోవాలండి సార్?
అది మామూలు ఇయర్లీ ఇయర్లీ ఆరు నెలలకు ఒకసారి చేయాలని చెప్పినారు.
ఆరు నెలలకు ఒకసారి చేయాలని చెప్పి.
పెద్ద మొక్కలైనాక కటింగ్ ఏం ఉండదు అనుకుంటున్నాను నేనైతే.
రైతులకు అంటే దీంట్లో పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి ఏమన్నా తక్కువ ఉంటుందా?
పెట్టుబడులు బాగా ఉంటాయి.
పెట్టుబడులు అయితే బాగుంటాయి.
పెట్టుబడులు అంటే ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు బాగా కష్టపడి సాగాల.
నాలుగు సంవత్సరాలు అయితే
మినిమం ఒక ఎకరాకు కనీసం అంటే ఒక యాభై వేల వరకు ఖర్చు ఉంటుంది
వన్ ఇయర్కి
హాఫ్ ఇయర్కి, ఆరు నెలలకి.
ఆరు నెలల లోపల ఒక యాభై వేలు ఖర్చు ఉంటుంది.
అది ఎట్లా అంటే నాకు నేను కర్నూలు నుంచి రాను పోను ప్రయాణం చేస్తున్నా.
అవునవును,
అది కాకుండా నా కూలీలు ట్రాక్టరు సేద్యాలు చేసుకోవడానికి ఇంటి ట్రాక్టర్ కానీ ఎద్దులు కానీ లేవు
మనం పక్క నుంచి తెప్పించుకోవాలి కాబట్టి వేరే ఊరికి తీసుకోవాలి, ఎక్కువ ఖర్చు వస్తుంది.
కాబట్టి నాకు ఎక్కువ వస్తుంది అనుకుంటున్నా.
అవునులేండి, మనకి దగ్గర సేద్యం చేసుకునే
ఇప్పుడు ఇప్పుడు నేను వేరే నా పక్క రైతు ఆయనకు ట్రాక్టర్ ఉంది, ఎద్దులు ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో వ్యవసాయం చేసుకునేవాడానికి లేబర్ ఉన్నారు అనుకుంటే అప్పుడు చాలా తక్కువ అవుతుంది.
అంటే మనకి అందుబాటులో సరే,
ఇప్పుడు ఎంతసేపు ఉన్నా నేను లేబర్ మీద ఆధారపడాల,
లేబర్ మీద ఆధారపడి మొత్తం లేబర్ చేయాలి కాబట్టి మనకి మనం ఇంట్లో వాళ్ళని చేసుకుంటే కొద్దిగా ఖర్చులు కానీ మనం ఇంట్లో వాళ్ళని చేసుకుంటే కాస్త కూస్తో ఖర్చులు తగ్గే అవకాశం ఉంటుంది.
లేబరే చేయాల.
ఈయన హెడ్ కానిస్టేబుల్ గారు కాబట్టి ఆయన చేతనైనంతలో ఆయన పని చేసుకుంటూ మిగతా వాటికి లేబర్స్ని పెట్టుకొని ఆయన ఈ వ్యవసాయాన్ని అయితే సాగించడం జరుగుతుంది. సరే, ముఖ్య సమాచారం అందించి నమస్తే.
Thank you, thank you.